అంశము దేవుడు న్యాయము తీర్చును వాక్యము కీర్తనలు నూట నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును వారికి ఆహారము దయచేయును ప్రభువునందు ప్రియులారా నేటి వాక్యమును ధ్యానించుకుందాము న్యాయము తీర్చేవాడు న్యాయాధిపతి ఈ లోకములోని వ్యాజ్యములను తీర్చటానికి కోర్టులు ఉన్నాయి జడ్జీలు ఉన్నారు క్రింద కోర్టులో న్యాయము జరగకపోతే పై కోర్టుకు వెళ్తుంటారు ఒకే చట్ట ప్రకారం ఒక జడ్జీ ఇచ్చిన తీర్పును ఇంకొక జడ్జి కొట్టివేయడం చూస్తుంటే చట్టం కంటే తీర్పు తీర్చిన జడ్జీని బట్టి న్యాయములో తేడాలు కనబడుతున్నాయి ఈ లోకంలో మనుషులు ఏర్పరచుకొనిన చట్టం మనుషులను సంతృప్తిపరచటం లేదు మనుష్యులను బట్టి తీర్పులు తీర్చటం లంచాలు తీసుకుని అన్యాయపు తీర్పు ఇవ్వటం జరుగుతుంది న్యాయం కోసం కోర్టుకి వెళ్లడానికి సామాన్యులు భయపడతారు లాయర్లను పెట్టుకునే లేక ఒకవేళ కోర్టుకు వెళ్లినా అది ఎప్పుడు ముగుస్తుందో తెలియక న్యాయం జరుగుతుందో లేదో తెలియక మా ఖర్మ ఇంతేలే అనుకొని కోర్టుకు వెళ్లాలన్న ఆలోచన విరమించుకుంటారు అయితే దేవుని చట్టము వేరు దేవుడు తన చట్టప్రకారము మనుష్యులకు తీర్పు తీర్చటం జరుగుతుంది ఈ లోకంలో తీర్పు తీర్చటానికి సాక్షుల యొక్క వాంగ్మూలం ప్రధానం అయితే దేవునికి సాక్షులతో పనిలేదు సమస్తము ఎరిగిన దేవుడు తగిన న్యాయము చేస్తాడు అన్యాయమునకు గురైన వారి పక్షమున వ్యాజ్యము తీరుస్తాడు మనకు అన్యాయము జరిగిందని మనం అనుకుంటే న్యాయము కొరకు దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే దేవుడు మనకు న్యాయము జరిగేలా చేస్తాడు దేవుడు న్యాయము చేస్తాడని నమ్మకుండా ఆయన దగ్గరకు వెళ్లకపోతే నష్టపోయేది మనమే బాధింపబడు వారి పక్షమున యహోవా వ్యాజ్యమాడుననియూ దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియూ నేనెరుగుదును కీర్తనలు నూట నలభై పన్నెండు ఒకవేళ మనం దేవుని మీద ఆధారపడకుండా మనుషులను ఆశ్రయిస్తే మనకు జరగాల్సిన న్యాయం విషయంలో దేవుడు కలుగజేసుకోడు ఎందుకంటే మనకు జరిగిన అన్యాయం విషయంలో మనం దేవుణ్ణి కాక మనుషీలను ఆశ్రయించడం దేవుణ్ణి నమ్మకపోవడమే కదా దేవుడు న్యాయమును ప్రేమించేవాడు యెహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటన్నటికీ కాపాడబడుగురు కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఎనిమిది దేవుడు పక్షపాతి కాడు ఆయన తన బిడ్డలుగా చెప్పుకున్న వారిని సైతం శిక్షించాడు తన ఇల్లంతటిలో నమ్మకస్తుడని చెప్పిన మోషేని తన హృదయానుసారుడు అని చెప్పిన దావీదుని కూడా శిక్షించాడు భూమిమీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలే ఒకరిని ఒకలా ఇంకొకరిని వేరేలా చూడడు భూమి మీద చూపుచు నీతి న్యాయములు జరిగించే దేవుడు అని ఇర్మియ తొమ్మిది ఇరవై నాలుగులో వ్రాయబడిన ప్రకారము దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలను గైకొనుచు విరిగి నలిగిన హృదయం కలిగిన ప్రతి ఒక్కరికి ఆయన న్యాయమును కనపరచును యహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును కీర్తనలు నూట ముప్పై ఐదు పద్నాలుగు ఒకవేళ నీవు అన్యాయమునకు గురయ్యి ఎవరూ నీకు సహాయపడేవారు లేక నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే నీకు న్యాయము చేయడానికి సిద్ధముగా ఉన్న దేవుణ్ణి తక్షణమే వేడుకో అప్పుడు ఆయన నీ పక్షముగా వ్యాజ్యమాడి తగిన సమయంలో నీకు న్యాయము తీరుస్తాడు ప్రార్థించుకుందాము ప్రభువా ఈ లోకంలో మేము జీవించినంత కాలము ధైర్యంగా నీయందలి భయభక్తులతో నీతిగా జీవించినట్లు మాకు కృప అనుగ్రహించుమని ఏసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి ఆమె